సిద్ధపురాణ పురుషో రణచిదానందో యోగినీగణసేవితः చండీగీశస్తుత సంవేద్య పుణ్యశ్లోకో దివస్పతిః సాయి సకలతత్వాత్మా సదా సేవకవర్ధనः రోహితాశ్వక్షమారూపీ తప్తచామీకరప్రభः త్రియంబవసనో నరసింహనిపాతనः మునివంద్యో మునిశ్రేష్టో మునిబృందనిషేవితः కృష్ణమృత్యురదుష్కేపో మృత్యుమామృత్యుపూజితः అవ్యక్తోంబుజ జన్మాదికోటికోటి సుపూజితः.
ఈరోజు సాయిబాబా దత్త జయంతి. ఈ దత్త జయంతి రోజున శ్రీ సాయి తులసి భవన్ శ్రీ సాయి అన్నపూర్ణ ఆర్యవైశ్య నిత్య అన్నదాన సత్రం ద్వారా ప్రతి పౌర్ణమికి చేయబోయే ఈ యొక్క అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి ఈరోజు ప్రథమంగా ఎన్టీఆర్ నగర్ నందు ఏర్పాటు చేశాము. ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైనారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మన విఐపి గారు ఒక 5 నిమిషాల లోపు రాబోతున్నారు. కాబట్టి ఒక 5 నిమిషాలు తామందరూ వెయిట్ చేయవలసిందిగా కోరుతూ ఇచ్చేసిన సోదరులందరికీ కూడా ఒక 5 నిమిషాలు మీరు ఎండలో ఉన్నారు, దయచేసి కొంచెం ఓపిక పట్టండి. ప్రథమ కొబ్బరికాయ, ప్రథమ నారియల్ కొట్టగానే మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. అన్ని రెడీ ఉన్నాయి. విఐపి గారు రాబోతున్నారు. ఈ ఏరియా డీసీపీ శ్రీమతి అనురాధ గారు వస్తున్నారు. కాబట్టి వారికి స్వాగతం చెప్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఒక 5 నిమిషాలు వెయిట్ చేయవలసిందిగా కోరుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అందరూ కూడా ఈ యొక్క నామాన్ని పలకాలని చెప్పి కోరుకుంటున్నాము. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ గురు సాయినాథ్ మహారాజ్ की, దత్తాత్రేయ స్వామి की, దత్తాత్రేయ స్వామి की, దత్తాత్రేయ స్వామి की. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర.
గారికి సాయి తులసి భవన్ ఆధ్వర్యంలో స్వాగతం, సుస్వాగతం.
దూరం పో, దూరం పో.
శ్రీశైలైకదయాపాత్రం శ్రీమద్వ్యాగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మవ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽస్య దయైకసింధోః రామానుజస్య శరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయాస్తనయా విభూతిః సర్వం యదేవ వివేనమధన్వయానాం ఆద్యస్య నః కులపతే మల్లాభిరామం శ్రీమద్రవీంద్రం ప్రణమామి మూర్ధా.
స్లోగా రండి.
ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. షిరిడి మాజే పండరపుర సాయి బాబా రామవార, బాబా రామవార, సాయి బాబా రామవార. శుద్ధ భక్తి చంద్రారీచా జాగా పుండారీచా జాగా భవ కరో భవంతి వందన సాయి వందన కరో భవంతి వందన రణో మణో మాం సాయి చౌపామ మాజే ఆయి పాము మాజే ఆయి సాయినాథ్ మహారాజ్ की, దత్తాత్రేయ స్వామి की, గాణగాపుర వాస की. మా అధ్యక్షుడు చక్రం రమణయ్య గారు స్వామివారికి సిఐ గారికి చిన్న సత్కారం చేస్తున్నారు. తర్వాత ఇంకోటి అది జనరల్ సెక్రటరీ సింగిరికొండ నరసింహ గారు స్వామి గారికి దయచేసి
ఇక్కడ పూజా కార్యక్రమం అయింది. మన DCP police station CI Vinod Kumar గారి ఈ కార్యక్రమాన్ని విచ్చేసి వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి కోటి కోటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అట్లే బాబా గారి మంగళాశీస్సులు కూడా ఒక్కసారి మనందరి కరతాళ ధ్వనులతోని వారిని స్వాగతిస్తున్నాం. ఒక్కసారి మనందరం కరతాళ ధ్వనులు. ధన్యవాదాలు. అది అందరికీ స్పూన్ ద్వారా పెట్టే ప్రయత్నం చేయండి. ఇది షిర్డీలో శ్రీ సాయి అన్నపూర్ణ ఆర్యవైశ్య నిత్య అన్నదాన సత్రం అని షిర్డీలో ఉంది. బాబా గారి టెంపుల్ కి
ఓం సాయిరామ్. సాయి తులసి భవన్ ద్వారా ఈరోజు అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. దీనికి సహకరించిన దాతలు ఊరి నరసింహగుప్త గారు, చక్లం రమణయ్య గారు, సింగిరికొండ నరసింహ గారు, శీలా కాశీనాథ్ గారు, బత్తు శ్రవణ్ కుమార్ గారు, మంచుకొండ చిన్నపుచ్చమయ్య గారు, బ్రాహ్మణి విజయ్ కుమార్ గారు, పసుపులూరి నాగభూషణం గారు, డాక్టర్ వెంకటరెడ్డి, నాంపల్లి శ్రీనివాస్ గారు, వీరబొమ్మ శేఖర్ గారు, శ్యామ్ సుందర్, మురళీధర్ కృష్ణకి, సాయిబాబా తులసి భవన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అన్న ప్రసాదన వితరణ జరుగుతున్నది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎవరు
ప్లీజ్ వాహనాలకు అంతరాయం కాకుండా చూడాలి. ఇక్కడ పక్కకే డ్రింకింగ్ వాటర్ అరేంజ్ చేసాం, తీసుకోండి. ఇక్కడ పక్కకుండి అన్ని ఒకటే దగ్గర మేడం అందరు చూసుకొని ఎక్కడ కూడా వృధా చేయరాదు, వాటర్ వృధా చేయరాదు. డ్రింకింగ్ వాటర్ తో చేతులు కడగరాదు, హ్యాండ్ వాష్ వాటర్ తోనే హ్యాండ్ కడగాలి. అన్నప్రసాదం కూడా కొంచెం వదులుకోండి, ప్లేట్లలో ఎవరు వదిలిపెట్టుకోండి. ఒక ఇద్దరు మనుషులు అక్కడ మీ దగ్గర పర్యవేక్షణ ఉంటారు, మరి పట్టుకుంటే 1000 రూపాయలు పెనాల్టీ పడుతుంది. ఎవరు కూడా ప్లేట్లలో రైస్ వదిలిపెట్టరాదు.
ఓం సాయిరామ్. ఈరోజు ఇక్కడ శ్రీ సాయి తులసి భవన్ ఆధ్వర్యంలో అన్న ప్రసాదన జరుగుతుంది. అన్నప్రసాద వితరణ జరుగుతుంది. దూరములు ఊరి నరసింహగుప్త గారు, చక్లం రమణయ్య గారు, సింగిరికొండ నరసింహ గారు, కుమార్ గారు, సూరిశెట్టి వీరేశం గారు, కొడతాల మురళీధర్ గారు, సాంబు పాండు గారు, న్యాలమడుగుల మురళి గారు, ఉమాజీ శ్రీనివాస్ గారు, ఐత నాగరాజు గారు, పొద్దుటూరి నాగేందర్ గారు, నాగపల్లి ఆనంద్ గారు, ఉప్పల రమేష్ గారు, పసుపులు వెంకటరవి కుమార్ పప్పతి, కౌటి విఠల్ గారు, డాక్టర్ ఎంఎస్ సత్యనారాయణ గారు, సి యాదిరెడ్డి గారు.
కౌటిక్ విఠల్ గారు, ఎంఎస్ సత్యనారాయణ గారు, యాదిరెడ్డి గారు, మిట్టపల్లి శ్రీనివాస్ గారు, కాచం శ్రీనివాస్ గారు, కందూరి ప్రభాకర్ గారు, మురారిశెట్టి జగన్ గారు, యువరాజు బెంగళూరు, సద్గురు రాములు గారు, అల్లారి శ్రీనివాస్ గారు, నాంపల్లి శ్రీనివాస్ గారు, వీరబొమ్మ శేఖర్ గారు.
ఈ రోజు పౌర్ణమి సందర్భంగా దత్తాత్రేయ స్వామి వారి జయంతి సందర్భంగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి మా చేత పూజా కార్యక్రమం నిర్వహించి ఇటువంటి మంచి కార్యక్రమం మమ్మల్ని ఇన్వాల్వ్ చేసినందుకు ఈ ట్రస్ట్ వారికి thank you.
ఈరోజు దత్తాత్రేయ జయంతి సందర్భంగా ఎల్బీ నగర్ జోన్ డీసీపీ గారి ఆధ్వర్యంలో మన ఎల్బీ నగర్ సిఐ నవీన్ కుమార్ గారి ద్వారా చేతుల మీదుగా ఈ పూజా కార్యక్రమం నిర్వహించబడ్డది. దానికి పూజా కమిటీ ఈ కార్యక్రమానికి చైర్మన్ గా ఊరా నరసింహగుప్త గారు ఉన్నారు. వారికి సహకరించిన మిగతా ఇద్దరిలో కైలాస శ్రీనివాసు, కొండూరు శ్రీనివాస్ గారు కూడా సహకరించారు. ఎంతో మంది 1000 రూపాయల చొప్పున ప్రతి పౌర్ణమికి మేము ఇస్తామంటూ ఒక 60-65 మంది ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించారు. వారందరికీ కూడా మన షిర్డీ సాయి అన్నపూర్ణ సత్రం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ విజయీ భవ జయీ భవ అన్నపూర్ణ మాతాకి జై అని చెప్పేసేసి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి ఒక సౌమ్యుడు మన వినోద్ కుమార్ గారు సిఐ గారు మనలో ఒక మనిషిగా వచ్చి ఒక భక్తుడిగా చేరి ఈ కార్యక్రమాన్ని విజయపరిచినందుకు వారికి శతకోటి ఆశీర్వచనాలు ఆ సాయిబాబా గారి అందిస్తూ మీకు కూడా అన్ని విధాల విజయం జరగాలి, మీరు ఒక ఉన్నత స్థాయికి ఒక ఐపీఎస్ ఆఫీసర్ స్థాయికి కూడా వెళ్ళాలని మేము కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
रक्तं अभयं वन्दे स्म।